క్రీడలు మానసిక ఉల్లాసంగా ఎంతో దోహదపడుతుందని జాగృతి నాయకులు వెలిగేటి రవి అన్నారు. ఖిలా warangal మైదానంలో Rani Rudramadevi Premier League season 4 cricket tournament బహుమతి ముగింపు కార్యక్రమంలో వెలుగంటి రవి ముఖ్య అతిథిగా హాజరై గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఆర్పీఎల్ సీజన్ 4లో 10 టీంలు పాల్గొన్నాయని, అందులో ఓరుగల్లు వారియర్స్ విజేతగా నిలిచారని, వారికి నెలకు 20,000 రూపాయలు నగదు బహుమతిని తన భార్య నూరుని సహకారంతో ఈ అవార్డులు అందజేయడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా యువతకు క్రీడల పట్ల ఉత్సాహం ఉండాలని, ప్రస్తుతం యువత గంజాయి మరియు డ్రగ్స్ అలవాటు పడ్డారని, వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, అలా కాకుండా యువత క్రీడల వైపు మొగ్గు చూపి మానసిక ఉల్లాసంతో పాటు శరీర దారుఢ్యం పెంచుకోవాలని రవికుమార్ అన్నారు.
20,000 and runners 10,000 for RPL season 4. Please give a big round of applause.
లేదా ఇప్పుడే స్టార్ట్ అయింది దా. ఇవన్నీ రాస్తున్నారు, చూసేది తొందరగా.
RPL season 4 it's been a fantastic tournament, and Kakatiya Cricket Club would like to encourage all the teams who have been
25 రన్లు కొట్టిన సీనన్నకి, నాలుగు మ్యాచ్లకి 25 కొట్టిన సీనన్నకి.
Ball దిగని. So much for SGS Enterprises, Veligeti Ravi garu, Kakatiya Cricket Club founders and big supporters Arun, Venkat Teja, Pavan B, Pulla Prasad, Shravan Dani.
కూడా పోతావు కదా.
అవునా?
ఒక గ్రూప్ ఫోటో అయిపోయినాక వద్దాం, ఆగండి.
అరే చూడాలన్న ఒకసారి అందరు.
ఇంకోటి ఏది?
బయటికి తీసుకోండి.
చెక్ కొంచెం కింద.
20,000 గ్రౌండ్కి ఇస్తా అన్నారు.
Congratulations to Orugallu Warriors for winning the cup and 20,000. అలానే ఉండండి, అలానే ఉండండి. Congratulations for the runners and cash prize of 10,000 rupees. Cash prize has been given by Veligeti Ravi Kumar garu, 10,000 rupees check. Congratulations.
Photo కొట్టాను.
Only green warriors pitch
photo కొట్టాను అన్నకి.
వాళ్ళు చీఫ్ గెస్ట్ పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఫోటో తీస్తున్నా నీ దాంట్లో మంచిగా.
ఇందుకు సంబంధించిన ఫౌండర్ అరుణ్ గోప్ అరుణ్ గారు మన చిన్నప్పటి నుంచి ఫ్రెండ్. అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు వచ్చి అన్న వాళ్ళ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో ఆడిన ప్రతి అందరికీ ఒక్కొక్కరికి పేరు పేరున ఇంత స్ట్రగుల్ చేసుకుంటూ ఆడుకుంటా ఈ సిచ్యువేషన్, ఈ గ్రౌండ్ను కూడా మెయింటైన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగనే ఈ వ్యాయామం కింద కూడా వీళ్ళు ప్రతిరోజు ప్రతి డే మార్నింగ్ ఇక్కడే క్రికెట్ ఆడుతుంటారు. మేము కూడా ఛాన్సర్లో చూసాము. ఇందుకు కారణమైన గోపు అరుణ్ గారికి, అందరికీ, టీం మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపు. Thank you so much.
ఇది సీజన్ 4, RPL season 4 Rani Rudramadevi premier league అని చెప్పేసి ఈ ఖిలావరంగల్ గ్రౌండ్లో మేము ప్రతి సంవత్సరము రెండు రెండు సీజన్లు తీసుకుంటూ వస్తున్నాము. ఈసారి ఫోర్త్ సీజన్ ఇది. ఈ సీజన్లో 10 టీంలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ 10 టీంలు కూడా ఎవరైతే రోజు పొద్దున ఇక్కడ మా గ్రౌండ్కి వచ్చి ఈ క్రికెట్ గ్రౌండ్లో రోజు క్రికెట్ ఆడుకునే వాళ్ళు ఉన్నామో, మా అందరిది కలిపి ఒక క్రికెట్ ఫ్యామిలీ అని గ్రూప్ క్రియేట్ చేసుకున్నాము. అందరు ఆరోగ్యంగా ఉండాలని, కుల మతాలకు అతీతంగా అన్ని కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు యంగ్ వస్తారు. యంగేజ్ పిల్లలకు ఆ చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఉండడానికి కూడా మైదానం గ్రౌండ్ అనేది దోహదపడుతుందని, క్రీడలు అనేటివి దోహదపడతాయి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక క్రికెట్ అనే దాన్ని తీసుకొని ఆ క్రికెట్ పైన అందరినీ గ్యాదర్ చేసి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు ఎట్లాంటి అనివార్య కారణాలు, ఎట్లాంటి ఇష్యూస్ ఏం లేకుండా యూనిటీగా అందరూ వండుకుంటా ఒక 150 మంది ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఒక పండగ లాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇక్కడ టోర్నమెంట్ జరగడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా క్రికెట్ ఫ్యామిలీ తరఫున, మన క్రికెట్ ఫ్యామిలీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొకటి, ఈ టోర్నమెంట్ ఏదైతున్నదో ప్రతి సంవత్సరం మేము జరుపుకున్నట్టే.